Audio Jungle.
ఏయ్. ఎన్ని రోజులే పీకి ఇదమ్మా?
ఈరోజు దౌర్జన్యం చేసినారు.
ఎన్ని గంటలప్పుడు? ఎంతమంది వచ్చినారు?
15 మంది వచ్చింటారు.
మీరేం పని చేస్తారు?
మేము కాటిపాపలు పనిచేసుకుని తినేవాళ్ళు.
మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయలేదా?
చేసినాం.
ఏమన్నారు పోలీసు వాళ్ళు?
వాళ్ళు కూడా 15 రోజుల వరకు టైం ఇచ్చినారు. ఇచ్చినా కానీ పోలీసు వాళ్ళు వచ్చి దీని అక్కడ పెరికేసి మీటర్ కూడా తీసేసినారు వాళ్ళు.
ఇప్పుడు మీదికి పట్టా మీ పేరు మీద ఉంది, వాళ్ళకి ఏమన్నా ఆధారం ఉందా మాది అనేటట్లు?
వాళ్ళకు కూడా ఉండాలి సార్.
అంటే ఒకే పట్ట మీద ఇద్దరికి ఇచ్చినారా?
ముగ్గురు, ఇంకొక ఆయన కూడా వరాలమ్మని ఆయన కూడా వచ్చింది మాదే.
ఈ పట్టా మీద ఎంతమందికి ఇచ్చినారు?
మాకు తప్ప ఏమేమి చేసుకున్నారో మాకు తెలియదు.
రెండు బ్యాచ్లు
రెండు బ్యాచ్లు మాత్రం, మూడు బ్యాచ్లు.
ఏంటి?
వరాలమ్మ అనే ఆమె ఒక ఆమె వచ్చి మాదే అని చెప్పి ఆమె పట్టా తీసుకొని వచ్చింది.
కేసు పెట్టింది ఆయన మా మీద.
మళ్ళా వాళ్ళ బండలు నాటి బండలు పెట్టిపోయినారు. మళ్ళీ వేరే బ్యాచ్ రామకృష్ణ వాళ్ళని వచ్చి వీళ్ళు కొట్టమేసుకుంటే దాన్ని పీకేసి ఇప్పుడు వాళ్ళు బండలు నాటేసి పోయినారు.
రైట్.
అనంతపురం అర్బన్ నారాయణపురం పంచాయతీ ఇందిరమ్మ కాలనీలో గత 15 ఏళ్ళ నుంచి గత 15 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న బేడ బుడగ జంగాల ఇళ్ల మీదకి అధికార ఎమ్మెల్యే, అర్బన్ ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని కొంతమంది దందాలకు తెగబడుతున్నారు. ఇది నిజంగానే ఎమ్మెల్యే గారు చెప్పారా, లేకపోతే ఎమ్మెల్యే గారి పేరు చెప్పుకొని వాళ్ళు దందాలు చేస్తున్నారా అనేది ఎమ్మెల్యే గారు మీరు ఒక్కసారి ఆలోచించుకోవాలా. ఈరోజు ఓట్లు వేయించుకోవడానికి, మీకు ఓట్లు గుద్దించుకోవడానికి బేడ బుడగ జంగాలు కావాలి. అలాగే మీ కింద పనిచేయడానికి బేడ బుడగ జంగాలు కావాలి. ఈరోజు 15 సంవత్సరాల నుంచి కాపురం ఉంటున్న కాటిపాపల దేవిక 2018 ఇల్లు పట్టా ఇవ్వడం జరిగితే అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎవరు ఏ అధికారి కూడా రాని ఈ ఇందిరమ్మ కాలనీకి ఈరోజే కొంతమంది రామకృష్ణ అనే అనుచర వర్గం వచ్చి ఈరోజు ఇక్కడే బండలు పూడ్చడం జరిగింది. అంటే చేతగాని బుడగ జంగాలోళ్ళు అనుకుంటున్నారు. ఆయన ఇంకొక మాట అన్నాడంట, వీడియో మీకు పంపిస్తా, బండలెక్కి మీ అందరి తలలు నరుకుతానంటున్నా. అయ్యా మీరు ఎంతమంది వచ్చారండి? 5 మంది వచ్చినారు. 20 మంది వచ్చారనుకుందాం. 20 మంది మీరైతే ఇక్కడ ఎంతమంది ఉండాలా?
100 మంది పైన. అంటే మీరు కత్తులు పడితే మా వాళ్ళు కత్తులు పడతారు, మీరు గొడవ పడితే మా వాళ్ళు గొడవ పడతారు. ఇది ఒక్కసారి ఆలోచించుకోవాలా. చేతగాని వాళ్ళ దగ్గరికి వచ్చి మీరు దందాలు చేయడం కాదు. ఈరోజు నేను ఇక్కడున్నా, నేను వచ్చినప్పటి నుంచి కూడా మీకు ఫోన్లు చేశా, ఏమని మీరు రండి మాట్లాడదాం, ఎందుకు బండలు పూడ్చారని. ఒక ఆయన అంటాడు, మేము బాపనోళ్ళము, బుడగ జంగాలలో మేము బాపనోళ్ళు అన్నారని చెప్పేసి. నిజంగా చెప్తున్నా, మీరు బాపనోళ్ళు అనే విషయం బుడగ జంగాలలో అంత తలకాయ లేదంటే అంత ఆలోచన లేదు, మీరు బాపనోళ్ళు అనే విషయం కూడా తెలియదు. నేను ఒక్కటే మాట చెప్పా, ఎంతోమంది జనసేన వాళ్ళతో ఫోన్ చేయించారు, ఇక్కడ ఉన్న అధికార వర్గములతో ఫోన్ చేయించాను. ఒకటే చెప్పా, నరేష్ కొడవండ్ల అనే వ్యక్తి జై భీమరావు భారత్ పార్టీ అనే ఈ పార్టీ ప్రజల కోసం, జాతి కోసం కష్టపడుతుంది. అర్బన్ ఎమ్మెల్యే గారు మీ మీద వస్తున్న రూమర్లు నిజం అవుతున్నాయి, మీ పేర్లు చెప్పుకుని దందా చేస్తున్నారు. మీరు ఈరోజు సూపర్ 6 సూపర్ హిట్ అని చెప్పారు. ఆ సూపర్ 6 సూపర్ హిట్ ఎక్కడైంది? ఇలా అవుతుంది. ప్రజలు నోరు మీద కొట్టడం, వాళ్ళు కట్టుకున్న ఇల్లును గడపడం, వాళ్ళు సంపాదించుకుంటున్న దాని మీద ఎవరు దగ్గరుండి పోలీసు వాళ్ళు కూడా మీటర్ బిగించారంట. పోలీసు వాళ్ళకి సివిల్ మ్యాటర్ ఏందో నాకు అర్థం కాలే. అంటే ఎస్పీ గారికి చేత కాలేదా? ఎస్పీ గారికి చేత కాలేదా అంటున్నా నేను. సివిల్ మ్యాటర్లోకి ఒక ఎస్పీ అనే వ్యక్తి ఇన్వాల్వ్మెంట్ చేయొచ్చు, ఒక అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్, జిల్లా కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్మెంట్, ఆర్డీఓ, డిఆర్ఓ వీళ్ళు ఇన్వాల్వ్మెంట్ కావాలా. కానీ కానిస్టేబుల్ ఎస్ఐ గారు ఎందుకు చేస్తున్నారు, వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ తీసుకున్నారని నేను నిగ్గున వెళ్తాం, వదలం. ఎమ్మెల్యే గారు మీరు గమనించాలా, గతంలో ఏం జరిగిందో అదే కూడా రాబోయే ఎలక్షన్స్లో కూడా మీకు జరుగుతుంది. మీకు నిజంగానే చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈరోజు చెప్తున్నా మీడియా ముఖంగా. జై భీమ్, జై భారత్.
ఎమ్మెల్యే గారికి మేము అడుగుతున్నాము, మేము బీదోళ్ళు, జంగాలోళ్ళు, మేము బుడుగు జంగాలోళ్ళు. ఇక్కడ ఎన్నో 20 ఏళ్ళ నుంచి మేము ఇక్కడ గుడిసెలు వేసుకొని చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని బతుకుతున్నాము. ఒకరి పైన ఒకరు, ఒకరి పైన ఒకరు వచ్చి మాది పట్ట మాది పట్ట అని మమ్మల్ని బెదిరించి ఎవరో ఎమ్మెల్యే పేర్లు చెప్పి జోర్జలం చేసి ఇండ్లు పీకేస్తాం, కొట్టాలో ఉన్నప్పుడు అగ్గిపెట్టి కాలుస్తామన్నారు. కొట్టాలు పీకి షెడ్లు కట్టుకున్నప్పుడు ఇప్పుడు జేసీబీలు తెచ్చి పడేస్తున్నాం అంటున్నారు. ఈ రామకృష్ణ, మంగళ రామకృష్ణ అనే వ్యక్తి టార్చర్ ఇప్పుడు 5-6 ఏళ్ళ నుంచి పెడుతున్నాడు. ఇప్పుడు ఈరోజు కూడా వచ్చి పట్టా మాది ఉంది, రిజిస్టర్లో ఉంది, ఎంఆర్ఓలో ఉంది అని బెదిరించి చూపించి జోర్జలానికి వచ్చి మమ్మల్ని కొట్టడానికి కూడా వచ్చినాడు. మాకు ఎమ్మెల్యే గారు, మేము మీకు చేతులెత్తి మొక్కి చెప్తున్నాము, మీరు మాకు న్యాయం చేయండి, మా పేదోళ్ళు మీరు తప్ప ఎవరు ఆదుకుంటారని మిమ్మల్ని మేము వేడుకుంటున్నాము, ఎమ్మెల్యే సార్ని వేడుకుంటున్నాము.
అనంతపురం అర్బన్ అయినటువంటి నారాయణపురం ఏరియాలో ఇందిరమ్మ కాలనీ ఏర్పడి 2007 సంవత్సరంలో ఇక్కడ ఏర్పడింది.
దాంట్లో చాలామంది పేదలకు ఇళ్ల స్థలాలు చూపించి పట్టాలు కూడా ఇవ్వడం జరిగింది. 2007 సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు, 2008 సంవత్సరంలో కొన్ని పట్టాలు ఇచ్చారు. ఇంకా పేదవాళ్ళని ఎంక్వైరీ చేసి 2018 సంవత్సరంలో కూడా కొన్ని పట్టాలు ఇచ్చారు. మరి ఈ పట్టాలు ఇచ్చినటువంటి ప్రకారము చట్టం ప్రకారమే వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, కొందరు ఇండ్లు కట్టుకున్నారు. వాళ్ళు జీవన విధానం ఏమిటి? బేడ బుడగ జంగాల చిలకల కాటిపాపులు అంట వీళ్ళు. కానీ గ్రామాలకు పోయి సంచారం చేస్తూ జీవనం సాగిస్తున్నటువంటి పరిస్థితి వాళ్ళది. మరి అలాంటి వాళ్ళకి పట్టాలు ఇచ్చడము తప్పు కాదు, ఇచ్చారు, ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఇచ్చారు. మరి ఇచ్చిన తర్వాత ఆ స్థానికంగా వాళ్ళు గుడిసెలు వేసుకున్నారా లేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓ గారు ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి ఉన్నది. విఆర్ఓ గారు ఎంక్వైరీ చేయకుండా దాన్ని దాటవేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. మరి రెండవది, ఇక్కడొచ్చి వాళ్ళు గుడిసెలు వేసుకున్న తర్వాత చట్టం ప్రకారమే కుళాయిలకి గుత్తలు కట్టినారు, తర్వాత కరెంటు గుత్తలు కట్టినారు. మరి ఎంఆర్ఓకి తెలియజేశారు, మాకు పట్టాలు ప్రజాప్రతినిధుల సమక్షంలో మాకు పట్టాలు ఇచ్చారు, మరి ఈ పట్టాల ప్రకారమే మేము సౌకర్యం కల్పించుకొని ఇక్కడ ఉన్నామని చెప్పేసి స్పష్టంగా ఇప్పటికి 2018 ఇచ్చినటువంటి పట్టాలైతే ఇప్పటికి 7 సంవత్సరాలు అవుతా ఉన్నది. మరి 7 సంవత్సరాల నుంచి ఒకసారి పట్టా గతంలో ఇచ్చినారటువంటి వాళ్ళు కొందరు ఇక్కడ దౌర్జన్య పరులు ఈ కాలనీ లేకు అధికార పార్టీ అని చెప్పేసి వచ్చినారు ఇక్కడ. మరి అధికార పార్టీ వాళ్ళకి స్థలాలు మీకు పేద ప్రజలవే కావాల్సి వచ్చిందా? పక్కన ఉన్నటువంటి వాళ్ళు పక్కన గవర్నమెంట్ స్థలాలు ఉంటే మీరు ఇప్పించుకోవచ్చు, ఒకటి. రెండవది, వీళ్ళ పట్టాలు రద్దు చేసి మాకు పట్టాలు ఇవ్వండి అని చెప్పేసి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఉన్నారంట ఇక్కడ. మరి ఈ గుడిసెలు కొన్ని దౌర్జన్యంగా వచ్చి జనాలను వేసుకొని వచ్చి రామకృష్ణ వర్గం అనుచర వర్గాలు ఒక 10-20 మంది వచ్చి వాళ్ళ అక్కడ ఉన్నటువంటి గుడిసెని తొలగించడం జరిగింది. కట్టెలు బండలు అన్ని మొత్తం దౌర్జన్యంగా పీకడం జరిగింది. దానికి స్పష్టంగా ఇదే కాలనీలోకే మేము అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా ఎంక్వైరీ వచ్చినాము. తర్వాత ఎంక్వైరీ తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నాము, చూసే మాట్లాడుతున్నాము, ఏది సృష్టించడం లేదు. కాకపోతే ఇండ్లు ఇక్కడ సాక్ష్యంగా వాళ్ళు పడగొట్టినటువంటిది సాక్ష్యము ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కట్టెలు మొత్తం అన్ని వాళ్ళ సంసారానికి సంబంధించినటువంటి కుండలు బోగులు మొత్తం అన్ని పగలగొట్టడం కూడా జరిగింది. మీకు ఈ హక్కు ఎవరు ఇచ్చారు? గతంలో ఇచ్చినటువంటి పట్టాలు మీవని మీరు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒక్కసారి చట్టం ప్రకారం పట్టా ఇస్తే 3 సంవత్సరాలకి ఆ పట్టా రద్దు అవుతుంది. ఇది వాస్తవమైనటువంటిది. మరి ఇవి పొద్దు వాళ్ళకి పట్టాలు ఇచ్చిన తర్వాత బుడగ జంగాల వాళ్ళు కాపురం ఉన్నారు కదా అక్కడ, మరి కాపురం లేరా? చట్టం ప్రకారం గుత్తలు కట్టుకోలేదా? అన్ని ఆలు ఓకే కదా. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ ఏం చేస్తా ఉన్నది? మీకు కంప్లైంట్ ఇచ్చినా కూడా మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు? అంటే వాళ్ళ గతంలో ఇచ్చినటువంటి పట్టాలదే కరెక్ట్ అని చెప్పేసి విఆర్ఓ కానీ మిగతా అధికారులు ఏ విధంగా చెప్పగలుగుతారు?
పోలీసు వాళ్ళే వచ్చి ఈడొచ్చి వాళ్ళే ముందుండి వాళ్ళే పీకిస్తే వాళ్ళు ఆల్రెడీగా వీడియోలు తీసినారు. ఆ వీడియోలన్నీ చూపడం జరిగింది. కాబట్టి ఎస్పీ గారికి మేము కోరుతా ఉన్నాము, ఈ సివిల్ మ్యాటర్లో పోలీసులను నియంత్రించాలని చెప్పేసి మేము ఒకటి అడుగుతా ఉన్నాము. ఒకవేళ ఆ పట్టాల ఈ పట్టాల రెండూ తీసుకొని ఆ పట్టాలు రెవెన్యూ డిపార్ట్మెంట్కి ఆ పట్టాలు ఇస్తే ఏది ఒరిజినల్ అయితే డిఆర్డిసి ఫైల్లో అవన్నీ చూసి ఏది ఒరిజినల్ అయితే అని చెప్పేసి దాన్ని ఎంక్వైరీ చేసి వాళ్ళకి ఇస్తే సమస్య సద్దుమణుగుతుంది. అదేవిధంగా కొందరు భయపడిస్తున్నారంట, మేము అధికారం మాది వచ్చింది, మాకు అధికారం వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా మీరు ఖాళీ చేయాల్సిందే అని చెప్పేసి కొందరు అంటున్నారంట. కానీ పేద ప్రజల పక్షాన మేము నిలబడి మేము చెప్తా ఉన్నాము, పేద ప్రజల పక్షాన బలమైన ఉద్యమాలు చేయడానికి కూడా వెనకంజ వేయము. నీ పట్టా అయితే రెవెన్యూ డిపార్ట్మెంట్లో సక్సెస్ చేసుకొని ఇది ఓకే అనిపించుకో, లేదా కోర్టు ద్వారా నీకు ఓకే అనిపించుకో. దౌర్జన్యాలకి ఎక్కడ తావు లేదు. ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వం కూడా దాన్ని స్పందించాలి, కలెక్టర్ కూడా స్పందించాలి. వాళ్ళందరూ కూడా మొద్దు నిద్రపోకోకుండా ఈ పేద ప్రజల పక్షాన చూసి ఎంక్వైరీ చేసి ఎవరిది న్యాయం అవుతుందో వాళ్ళకి చేయాలి. లేని పక్షంలో బలమైన ఉద్యమాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక తెలియజేస్తున్నాం. అఖిల భారత రైతు కూలీ సంఘం, నా పేరు కిష్టా.
అదే తలాకంటే.